అమ్మగారు అచ్చం solar gold mine.
Gazetted officer పెళ్ళాన్ని ఆ మాత్రం మెయింటెనింగ్ లేకపోతే ఎలా?
మీ మాట కూడా బంగారమే.
భలే క్యాచింగ్ చేశారే. మీరేమో ఇంత దూరం వచ్చారు, మా వారేమో ఫుడ్ కార్పొరేషన్ చెకింగ్ అని క్యాంపింగ్కి వెళ్లారు.
ఆఫీసర్ల పిల్లలు మీ అంత పతివ్రతలైతే ఆఫీసర్తో పనేంటి, మాకు మీతోనే పని.
నాతోనా? ఆడలేడీస్తో మీకేంటి పని?
అయ్యగారు ఎఫ్సీ గోడౌన్లో పెద్ద ఆఫీసర్ కదా. గోడౌన్లో స్టాకున్న బియ్యం తినడానికి పనికిరావని ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెడితే.
అలా సంతకం పెట్టగానే ఇలా తీసుకెళ్లి బియ్యాన్ని బ్లాకులో అమ్ముతారు.
అమ్మగారు భలే స్పీడు. అయ్యగారితో చెప్పి ఆ సంతకం చేయిస్తే.
సంతకం చేస్తే బెల్లం ముక్క చేతిలో పెడతారా?
బెల్లం ముక్కంటే?
అబ్బా, నేనే కోడ్ భాషలో అలా మాట్లాడుతున్నా, ఎందుకంటే ఏసీపీ వాళ్ళు తెగ రైడింగ్ చేసేస్తున్నారంట, అందుకనే. బెల్లం ముక్కంటే కోటి రూపాయలు.
అరే తమాషాగా ఉందే, అయితే బెల్లం ముక్కే చేతిలో పెడతాం.
అబ్బే, బెల్లం ముక్క చాలదండి, కొబ్బరి ముక్క చేతిలో పెట్టాలి.
కొబ్బరి ముక్క అంటే?
అదే కోటిన్నర.
అంతా
అంతే.
సరే మేడం, ఇదిగోండి క్యాష్. ఇది ఫైల్ మేడం.
సార్ సాయంత్రం క్యాంపింగ్ నుంచి వస్తారు, రేపు మార్నింగ్ వచ్చి ఫైలింగ్ తీసుకెళ్ళండి.
సరే మేడం.
ఏంటో చూపు, మార్వాడీలు వచ్చారు.
సరస్సు వాళ్ళు ఎందుకు వచ్చారు?
మీ సంతకం కావాలండి.
నీకెన్నిసార్లు చెప్పానే నాతో ఇలాంటి పనులు చేయించొద్దని.
డబ్బు చేదా? కోటిన్నర ఇస్తామన్నారు.
ఏసీబీ వాళ్ళు రైడ్లు చేస్తున్నారే.
చూసుకోవడానికి నేనున్నానుగా.
ఏంటి నువ్వు చూసేది నా అరెస్టు? అన్యాయమే, పాపం తగులుద్దే.
తగలనీయండి, దేవుళ్ళు అన్నది ఎందుకు? పాపాలు కడుక్కోడానికేగా.
నా మాట వినవే. ఆఫీస్లో నేను కాదంటావు, వాళ్ళ ఇంటికి వచ్చి నీకు అభిషేకం చేయటం, నువ్వు బెడ్రూమ్కి వచ్చి ప్రేమాభిషేకం చేయటం. అమ్మో, టెన్షన్తో బీపీ, షుగరు, థైరాయిడ్ మొత్తం దిక్కుమాల రోగాలన్నీ నాకే వస్తాయే.
పెట్టరా?
నేను పెట్టను.
పెట్టరా?
పెట్టను.
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
నాకు మంచం వీక్నెస్, నీకు లంచం వీక్నెస్. తీసుకో.
అబ్బా, కోటిన్నర. నువ్వు బంగారు కొండ.
అయ్య బాబా, ఊపిరాట్లేదే.
ఈయన మనకిచ్చిన టైం ఐదు నిమిషాలే. మినిస్టర్ మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేసిండా?
నేనే దగ్గర నుండి చేపించా సార్. పైగా మీకు విషయం తెలుసా, లోపల ఉన్న సెక్రటరీ కూడా మన కమ్యూనిటీ వాడే. ఆ లింక్ కూడా కలిపేశా.
Very good. ఈ మాత్రం పనికి ఫోన్ చేయడానికి ఆ broker గానికి టెన్ పర్సెంట్ కమిషనా? <laughs>
సార్, అయ్యగారు రమ్మంటున్నారు.
నమస్తే. ఆ వ్యవసాయ భూమిని ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేసి పది మందికి ఉద్యోగాలు ఇప్పించి దేశాన్ని అటు ఆర్థికంగా, ఇటు పారిశ్రామికంగా, అటు అభివృద్ధి వైపు, ఇటు అంతా మీ చేతిలో ఉంది సార్.
ఎవరికి వాళ్ళు వాళ్ళ కులాలను డెవలప్ చేసుకుంటుంటే మన కుల పుల్లను మనం డెవలప్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది సార్?
గవర్నమెంట్ రేట్ ఆ రైతులకు ఇప్పించేస్తే ప్రైవేట్ రేట్ ఏదైనా ఉంటే మనం చూసుకుందాం సార్.
మీకు ఇచ్చిన ఐదు నిమిషాలు టైం అయిపోయింది.
అసలు మీతో మాట్లాడుతుంటే టైం అయితే తెలవట్లేదు సార్.
అలా కలుస్తాం సార్.
ఉంటాం సార్.
మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే ఎట్లనా? ఆయనకు మనం చెప్పింది అర్థమైందో లేదో.
కనీసం విన్నాడో లేదో.
మినిస్టర్ రికమెండేషన్ కూడా పనిచేయకపోతే ఏం చేస్తాం?
ఎంతో అయితే పని జరగట్లేదు సార్.
హుస్సేన్ సాగర్లో ఇల్లు కట్టాలన్నా, చార్మినార్ మీ పేరు మీద రాయించుకోవాలన్నా, ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు ఆయనతో.
ఏంది మరి ఆయన అలా కనిపించట్లేదే?
ఆ రాసి ఉంటుంది. అసలు మీరు ఇక్కడికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆయన, అందుకే మేము చేసి పెడతామన్నాం.
అమ్మ
ఏం లేదు, డైరెక్ట్ అన్నారు. ఐదు నిమిషాల్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు.
నిజంగా నువ్వు ఈ పని చేసి పెడితే నువ్వు అడిగిన కమిషన్ ఇస్తాం.
Twenty percent.
అవ్వా, అప్పుడు టెన్ పర్సెంట్ అన్నారు కదండి.
అప్పుడు టెన్నే, ఇప్పుడు ట్వంటీ. మీకు ఓకే అయితే కనుక సాయంత్రం ఏడున్నరకు అవర్ స్పైస్ రెస్టారెంట్కి రండి. ఇది పెద్ద బుక్స్తో పని, మా బాస్ డీల్ చేస్తాడు. ఓకే? ఏమన్నా సుబ్బారావు గారు పొట్లాలు అందినయా?
సార్కు విషయం చెప్పారా?
మీ డీటెయిల్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మీ రేట్ ఎంత?
మూడు అనుకుంటున్నాం.
ఒకటి, రెండు, మూడు. పంచదార సరిపోలేదు.
నాలుగు చేసుకో.
నాలుగు.
మరీ ఎక్కువైతే షుగర్ వస్తుందేమో సార్.
మీ పని జరగకపోతే మీకు బీపీ వస్తుంది.
అట్లా కాదు కానీ ఈయన సంతకం పెట్టినా మళ్ళా లోకల్ ఎమ్మెల్యేని కౌన్సిలర్ని ఇట్లా చూసుకోవాలి. నీకు తెలియంది ఏముంది? ఐదు కోట్లు చేసుకో, ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడద్దు.
ఆయన కాఫీ తాగాడు.
ఇజ్జుండి కదా మేము వచ్చింది.
అంటే మీ పని అయిపోయింది.
<laughs> Thank you.
మరి క్యాష్ తెచ్చారా?
ఇదిగో ఫైల్.
సార్, అమౌంట్ మొత్తం మనకు వచ్చినట్టే. రేపు ఇంటికి పంపించమంటారా?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పక్కన మా తమ్ముడు ఏదో ల్యాండ్ చూశాడంట, వాడికి పంపించి ఏర్పాటు చేయి.
ఓకే సార్, ఉంటాను సార్. వైజాగ్ పంపించే పూచినా సార్.
ఆయన ఏంటండి ఒక్క సెటిల్మెంట్లో ఐదు కోట్లు నొక్కేసినోడు ఏదో బెంజ్ కార్లో తిరుగుతాడు అనుకుంటే ఇలా డొక్కు కార్లో తిరుగుతున్నాడు.
మీకెందుకండి, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు.
మీ బాస్ కారులో వెళ్తా బ్యాలెన్స్ పేమెంట్ ఇమ్మని చెప్పారు. ముందా పని చూడండి.
ప్రభుత్వం నీ స్థలాన్ని స్వాధీనం చేసుకుంటుంది సీతయ్య.
ఏంటండి ఇది? ఎఫ్సిఐ గోడంలో సరుకుంచినట్టు ఇన్ని జబ్బులు ఎలా స్టాక్ ఉంచుకున్నారండి బాబు?
మా ఆవిడకున్న డబ్బు జబ్బు వల్ల నాకు ఈ జబ్బులన్నీ వచ్చాయి డాక్టర్. ఇంకెన్ని పాపాలు చేస్తుందో ఈ చేత్తోటి.
ఆ మనిషి అన్నాక వెధవరోగాలు రావా ఏంటి?
అమ్మా,
అయినా మీలాంటి ఆఫీసరు లంచాలు తీసుకోలేదనుకోండి, మార్కెట్లో ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా? మీరైనా చెప్పండి డాక్టర్ గారు.
నన్నేం చెప్పమంటారు మేడం, మా బామ్మర్దికి వీరాఫీసులోనే పని.
ఆ
వాడేదో వెదవ పని చేస్తే ఈయనే సస్పెండ్ చేశారట. అది ఎత్తేస్తే పది లక్షలు ఇస్తాను. <laughs> అడ్వాన్స్ తెచ్చాను మేడం, అది తీసుకునే ఆ సస్పెన్షన్. One minute madam.
ఏమండి, సంతకం పెట్టేయండి.
నేను పెట్టను
పెట్టరా?
పెట్టను,
నిజంగానే పెట్టరా?
నీరసంగా ఉందే,
అబ్బా పెట్టేయండి.
తప్పదా?
తప్పదండి.
డాక్టర్ గారు పెన్ను ఉండి.
ఇదిగోండి సార్.
ఇదిగోండి.
నీకు భోగాల వీక్నెస్, నాకు రోగాల వీక్నెస్. చూడు కానీ తిండి గింజల విషయంలో ఫ్రాడ్ చేస్తే తిండి లేకుండా పోతారయ్యా. నువ్వెవరినో తీసుకొచ్చి కల్తీ ధాన్యం అమ్మిస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను.
మేడం గారితో ఆల్రెడీ ఈ విషయం మాట్లాడాను సార్. మేడం మీరు చెప్పండి.
ఏంటండి మీ ప్రాబ్లం?
ప్రాబ్లం ఏంటంటావంటే, కల్తీ విత్తనాలు నాటితే పండేది ధాన్యం కాదు, శూన్యం. వంద గింజలు నాటితే నలభై గింజలే మొలుస్తాయి, మిగతా అరవై గింజలు మట్టిలో కలిసిపోతాయి. రైతులకు ఎంత నష్టమో తెలుసా? నేను అస్సలు ఒప్పుకోను.
ఏంటి మీరు ఒప్పుకునేది? ఆ రైతులు జనాలు ఎలా పోతే మనకేంటండి? వాళ్ళ చావేదో వాళ్ళు చస్తారు. అయినా వాళ్ళందరినీ ఉద్ధరించడానికి మీరేం పుట్టలేదు.
అది కాదే,
చెప్పాను కదా, వాళ్ళకి కావాల్సింది మీ పచ్చింకు సంతకం, నాకు కావాల్సింది పచ్చ రోట్లు. పైగా దుబాయ్ నుంచి బంగారం, యూరోప్ నుంచి వజ్రాలు తెప్పిస్తామంటున్నారు కదగని.
అమ్మోర్లా కానీ నగలు దిగేసుకున్నా సరిపోవా?
సరిపోవండి, సంతకం పెట్టండి.
నేను పెట్టను
పెడతారా? పెట్టరా?
పెట్టను,
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
పెట్టేసేయండి సార్.
నీకేమో నగల వీక్నెస్, నాకు నీ వగల వీక్నెస్.